గొడుగు పెట్టుకొని మరీ ఎటు వెళ్తున్నాము అని డౌట్ వస్తుంది కదా. ఎస్, సో మేము ఇప్పుడు వెళ్తున్నాము జిమ్కి. అదేంటి వర్షం పడుతుంటే కూడా వెళ్తున్నారు అని అనుకుంటున్నారు కదా. నార్మల్గా అయితే మేము మార్నింగ్ వెళ్తాము. 3 డేస్ నుంచి కొద్దిగా వర్క్ ఉండి వెళ్ళలేకపోయాము. సరే నిఖిల్ నేనైతే వెళ్తాను, నేను చేయాల్సిందే అనేసి వచ్చేసాడు. సరే అని నిఖిల్తో పాటు నేను కూడా వచ్చేసాను. కాకపోతే నేను టైం పాస్ చేస్తున్నాను, నిఖిల్ ఏమో జిమ్ చేస్తున్నాడు. అయితే మేము జిమ్కి వెళ్ళే వరకు అబ్జర్వ్ చేయని విషయం ఏంటంటే ఇద్దరం బ్లాక్ వేసుకొని వచ్చాం. సో జిమ్ మిర్రర్లో చూసుకున్న తర్వాత షాక్ అయ్యాం, అదేంటి ఇద్దరం సేమ్ సేమ్ వేసుకున్నామని. ఇది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది మా ఇద్దరికి. సో ఫైనల్గా నిఖిల్ జిమ్ కంప్లీట్ చేశాడు. ఈరోజు లెగ్ వర్కౌట్ అన్నమాట. సో జిమ్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము సక్సెస్ఫుల్గా. ఫుల్ వర్షం పడుతుంది. జిమ్లో మీ ఫేవరెట్ వర్కౌట్ ఏంటో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే లెగ్ డే అంటే చాలా ఇష్టం. సో మీకు ఏది ఇష్టమో కమెంట్ చేయండి.